హలో అండి, ఈరోజు మన ఛానల్లో custard milkshake తయారీ విధానం చూసుకుందాము. దీన్ని ఇంట్లోనే ఎంతో ఈజీగా తయారు చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక కప్పు షుగర్ తీసుకోవాలి. దాన్ని మెత్తటి powder లాగా చేసుకోవాలి. దీంట్లోనే 1 కప్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకుందాం బాగా కలవడానికి. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ కప్పు milk powder కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. దీంతో పాటే ఒక చిటికెడు పసుపు లేదా ఫుడ్ కలర్ ఉంటే అది వేసి మిక్సీ పట్టాలి. దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా యాడ్ చేసుకుని ఇంకోసారి మిక్స్ చేసుకుందాము. వెనీలా ఎసెన్స్ వల్ల కస్టర్డ్ పౌడర్ చాలా టేస్టీగా అవుతుంది. చూసారా, మన కస్టర్డ్ పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే చాలా కాలం పాటు నిలవ ఉంటుంది. ఇప్పుడు ఈ కస్టర్డ్ పౌడర్తో మనం custard milk తయారు చేసుకుందాం. దానికోసం బాదం పప్పులు 8, జీడిపప్పులు 6, 2 యాలకులు, 4 టేబుల్ స్పూన్ పంచదార తీసుకుని వీటన్నిటిని ఒక మిక్సీ జార్లో వేసి మెత్తటి powder లాగా చేసుకోవాలి. ఇట్లా కొంచెం రఫ్గా వచ్చినా పర్వాలేదు, దీన్ని సైడ్కి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక చిన్న బౌల్లో 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ తీసుకుని దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు పాలు కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక అర లీటర్ పాలు వేడి చేసుకోవాలి. ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇవి నేను ఇక్కడ టోన్డ్ milk తీసుకున్నాను. ఒక పొంగు వచ్చిన తర్వాత దాంట్లో పంచదార, బాదం పప్పులు ఉన్నాయి కదా, వాటి పౌడర్ని వేసి ఉండలు కట్టకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ పౌడరు పాలు మిశ్రమంని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి.
custard powder add చేసిన తర్వాత పాలు కొంచెం చిక్కగా అవుతాయి అన్నమాట ఈ రకంగా. ఇప్పుడు రెడీ అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇది బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టి 2 గంటల సేపు చల్లగా చేసుకోవాలి. చూసారా, చిక్కగా అయింది కదా. ఇప్పుడు మనం custard milk సర్వ్ చేసుకుంటాకి రెడీ అయిపోయింది అనమాట. దీన్ని గ్లాసుల్లో పోసుకుని పైన స్లైస్ చేసుకున్న ఆల్మండ్స్ అంటే బాదం పప్పులు, జీడిపప్పులు స్లైసెస్తో గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో హెల్దీ అయిన రెసిపీ ఇంట్లోనే చాలా ఈజీగా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఈ సమ్మర్లో ఇది మీరు ఇంట్లో తయారు చేసుకుని ఎట్లా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.